ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్ కున్న క్రేజ్ అంతా ఇంతా కాదని చెప్పాలి. ఈ సీరియల్లో నటించే నటీనటులందరూ కూడా తమ చక్కని నటనతో ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంటున్నారు. ఇక ఈ మధ్య రిషి వసుధారల లవ్ అండ్ రొమాన్స్ సీన్స్ తో ప్రేక్షకుల్లో వంద రెట్లు ఆసక్తిని పెంచుతూ మంచి టీఆర్పీ రేటింగ్ తో ముందుకు దూసుకెళ్తోంది. మరి ప్రేక్షకులు ఎంతో ఇష్టంగా చూసే గుప్పెడంత మనసు సీరియల్ హీరోయిన్ వసుధారకి సంబంధించి ఎవరికీ తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వసుధార అసలు పేరు rakshagowda. ఈమె కర్ణాటక రాష్ట్రానికి చెందిన అమ్మాయి. కన్నడ అమ్మాయి అయినా చూడ్డానికి అచ్చమైన తెలుగింటి అమ్మాయిలా కనిపిస్తూ ఎంతో మంది మనసుల్ని దోచుకున్న ఈమె ఫిబ్రవరి సెవెంటీన్త్ బెంగళూరులో జన్మించింది. ఇక స్టడీస్ విషయానికి వచ్చినట్లయితే జైన్ కాలేజీలో బ్యాచిలర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ కి కంప్లీట్ చేశారు. ఇక వసుధారకి చిన్నప్పటి నుంచి మోడల్ అవ్వాలని కోరిక. ఇక తాను అనుకున్న విధంగానే విజయవంతమైన మోడలింగ్ గా రాణించారు. ఇక చదువు కంప్లీట్ అవ్వగానే మొదట సీరియల్స్ కంటే మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టారు వసుధార. మోడల్ గా తన కెరియర్ ని స్టార్ట్ చేసి ఒక పక్క మోడలింగ్ చేస్తూనే మరో పక్క రాధారమణ అనే ఒక కన్నడ సీరియల్లో నటించారు. ఆ తర్వాత పుత్మల్లి అనే మరొక సీరియల్లో నటించారు వసుధార. ఇక ఈ రెండు సీరియల్ కన్నడలో సూపర్ హిట్ గా నిలిచాయి. దాంతో ఆమెకి మంచి క్రేజ్ దక్కింది. ఇక మొట్టమొదటిసారిగా కృష్ణవేణి అనే సీరియల్ ద్వారా తెలుగు ఇండస్ట్రీకి అడుగుపెట్టారు వసుధార. ఈ సీరియల్ కూడా తెలుగులో మంచి సక్సెస్ ని అందుకుంది. ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్లో వసుధారగా నటిస్తూ ప్రేక్షకుల్ని బాగా అలరిస్తున్నారు. మరి ఈమె ఇలాగే మరెన్నో సీరియల్స్ లో నటించాలని కోరుకుందాం. మరి వసుధార నటనపై మీ అభిప్రాయాలేంటో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.